హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ మ్యాంగో పచ్చడి. ఈ స్వీట్ మ్యాంగో పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అంతేకాదు సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి వచ్చేసి పెరుగన్నంలోకి, చపాతీ, పూరి ఇంకా బ్రెడ్లోకి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, స్వీట్గా బాగుంటుంది. మరి దీని తయారీకి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా మనము ఒక కప్పు నిండా, ఈ కప్పు నిండా నేను మ్యాంగోని ఇలా చూడండి తురిమి పెట్టుకున్నాను. అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వేపించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక స్పూన్ బెల్లం తురుముని వేసుకుని దాంట్లోకి సరిపడా వాటర్ అయితే వేసి ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగిన బెల్లంలోకి ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు అంటే మనం ఏ గిన్నెతోటైతే మనము మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతోటి పంచదార కూడా వేసుకోవాలి. బెల్లం కూడా ఒక కప్పు వేసుకున్నాం కదా, పంచదారను కూడా ఒక కప్పు వేసుకున్నాము. అలాగే మీరు స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక కప్పు ఎగస్ట్రా వేసుకోవాలి. కప్పు కానీ అరకప్పు కానీ ఎగస్ట్రా వేసుకుని ఇలా మరి మొత్తం బెల్లాన్ని పంచదారని కరిగించుకోవాలి. కరిగిన ఈ మిశ్రమంలోకి మనము ముందుగా తురుము పెట్టుకున్న మ్యాంగో మామిడికాయ తురుము ఉంది కదా, ఆ మామిడికాయ తురుము కూడా వేసి ఇలా దగ్గరికంట ఉడికేటంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే ఈ పచ్చడికి మనకి తోతాపూరి అని కూడా కొంచెంమంది పిలుస్తారు. ఆ మామిడికాయలు కూడా తీసుకోవచ్చు. ఈ తోతాపూరి అనే మామిడికాయలనే కొన్ని చోట్ల కలెక్టర్ కాయలు అని కూడా అంటారండి. ఆ కలెక్టర్ కాయలు తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే లేదంటే ఏదైనా స్వీట్ ఉన్న మామిడికాయలు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇది పుల్లకాయలే తీసుకున్నానండి. ఇంకా పుల్లకాయలు కూడా తీసుకోవచ్చు. నేను పచ్చడికని తెస్తే పచ్చడికి మామిడికాయలు కట్ చేసేటప్పుడు ముక్కలు కొంచెము ఇలా పెచ్చులు ఊడిపోయి ఇలా రద్దు అయిన ముక్కలను అయితే నేను ఇప్పుడు ఇలా పచ్చడి కింద అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే మనము ఈ తురుముని వేసుకుని బాగా దగ్గరికంటూ ఉడికించుకున్న తర్వాత ఇలా పట్టుకుంటే తీగ వస్తున్నట్టు తీగ పాకంలాగా రావాలి. ఇలా వచ్చినప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర వేపించి పెట్టుకున్నాం కదా, జీలకర్ర పొడి, కారము, సాల్ట్ కొద్దిగా వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకుని ఇంకాస్త ఒక నిమిషము ఇలా బాగా కలుపుకుంటూ దగ్గరికంటా అయ్యేటంత వరకు ఇలా వేపించుకోవాలి. ఇలా మరిగించుకోవాలి. ఈ పాకం అంతా ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవాలి. మరీ గట్టిగా అయిపోయేటంత వరకు అయితే ఉంచకూడదు. చూడండి, ఇప్పుడు నేను ఇలా కొద్దిగా లూజుగా ఉంది కదా, ఇలా లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకున్నాను. ఇలా ఆపేసుకుని మనం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకుని పెట్టుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. నచ్చితే లైక్ ఇవ్వండి.